Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి అద్దరిపోయే టేస్ట్తో అందరికీ నచ్చేలా మటన్ బిర్యానీ అండి. చాలా తక్కువ టైంలో ఫటాఫట్గా చేసేసుకోవచ్చు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బా, మీరు లైక్ చేయడం వల్లనే చాలామందికి రీచ్ అవుతుంది. చాలా అంటే చాలా కష్టపడుతున్నాను, వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్ రావట్లేదండి. Please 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 support me friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఈ మటన్ బిర్యానీ కోసం ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని చక్కగా కడగాలండి. ఇందులో ఉన్న డస్ట్ అంతా పోతుంది. ఈ విధంగా చక్కగా కడుక్కొని ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేయాలి. ఇప్పుడు ఇందులో మళ్ళీ శుభ్రమైన వాటర్ వేసుకొని మూత పెట్టి బియ్యాన్ని నాననివ్వాలి. నెక్స్ట్ నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు మీడియం సైజ్ పీసెస్లో మటన్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా, 2 టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్, 3 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. నేను ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తుంటే స్టాండ్ తలిగి కింద పడిందండి. అలాగే ఒక పెద్ద సైజులో నిమ్మకాయ వేసుకోవాలి. చిన్న నిమ్మకాయలు అయితే 2 వేసుకోండి, పెద్దదైతే ఒక నిమ్మకాయని కట్ చేసుకొని ఇందులో ఉన్న గింజలు తీసేసి వేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ముక్కలకి మసాలాలన్నీ చక్కగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇందులోనే 3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో నూనె అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకోవడం వలన ఫ్లేవర్ మంచిగా వస్తుందండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. మరి ఎక్కువసేపు మ్యారినేట్ చేయాల్సిన అవసరం లేదండి. అప్పటికప్పుడు ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి. మీకు ఆయిల్ ఎక్కువ కావద్దు, తక్కువ కావాలనుకుంటే 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. ఆల్రెడీ మనం మటన్లో నెయ్యి వేసాం కాబట్టి 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. ఇందులోనే ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటే మంచి కలర్ వస్తుంది అండ్ తొందరగా ఫ్రై అవుతాయండి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఇందులోకి గరం మసాలా అండ్ బిర్యానీ మసాలా సీడ్స్ ఉంటాయి కదండి, వీటిని వేసుకోవాలి. బ్లాక్ ఇలాచీ, జాజి పువ్వు, స్టార్ ఫ్లవర్ ఇవన్నీ వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని ఒకసారి చక్కగా కలిసేలా కలుపుకొని గిన్నెకి మసాలా ఉంటుంది కదండి, దీన్ని అంతా చేత్తోనే నీట్గా ఇలా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులో గుప్పెడు పుదీనా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఒక 5 లేదా 10 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈలోగా ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి 4 లేదా 5 పచ్చిమిర్చిలని ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు కొరియాండర్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద టమాటాని ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే మనం ముందే ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న ఆనియన్స్ వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ చూడండి వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. బ్లెండ్ చేసుకోవాలండి, మరీ మెత్త బ్లెండ్ చేసుకోకూడదు. చూడండి ఇలా కొద్దిగా గరుకులు గరుకులుగా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పీసెస్ మంచిగా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్ మీదకి తేలింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక కొరియాండర్ అండ్ ఆనియన్స్ పేస్ట్ చేసుకున్నాం కదండి, దీన్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని మరో 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వలన పీసెస్కి మసాలాలు మంచిగా పట్టి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే నీచు వాసన రాకుండా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక గిన్నెలో కొద్దిగా మసాలా ఉంటుంది కదండి, కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి 5 లేదా 6 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి నేను ఇక్కడ 5 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా ఆవిరి తీసానండి. కొద్దిగా ముదిరిన మటన్ తీసుకుంటే 6 విజిల్స్ ఉంచుకోండి. నేనైతే ఇక్కడ కొద్దిగా లేత తీసుకున్నాను కాబట్టి నాకు 5 విజిల్స్కే చక్కగా ఉడికిందండి. చూడండి మంచిగా కుక్ అయ్యి ఇలా ఆయిల్ మీదికి తేలింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్లో వాటర్ తీసేసి ఇందులో వేసుకొని ఇందులో చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఉంటాయి కాబట్టి ఒక 2 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఉన్న వాటర్ కొంచెం ఎగిరిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్తోనైతే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తోని 2 గ్లాసులు వాటర్ వేసుకొని పావు గ్లాస్కి తక్కువ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. మీరు సాల్ట్ టేస్ట్ చేసి మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. అలాగే కొద్దిగా కొరియాండర్ వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి జస్ట్ ఒకే ఒక విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఒకే ఒక విజిల్ సరిపోతుందండి. ఒక విజిల్కి స్టవ్ ఆఫ్ చేసి ఆవిరి తీయకుండా పూర్తిగా చల్లారేదాకా ఇలాగే వదిలేయాలి. చల్లారాక కొద్దిగా చల్లారాక మూత తీయాలండి. నేనైతే మొత్తం ఆవిరిపోయాక వెంటనే తీసాను. పూర్తిగా చల్లారాక మూత తీస్తే పొడి పొడిగా సూపర్గా ఉంటుంది. అడుగు బాగాన కూడా అస్సలు అడుగు అంటుకోదండి. చాలా పర్ఫెక్ట్గా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా ఏదైనా అకేషన్స్ అయినా కానీ ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే వేరే లెవెల్. ఇంతేనండి, అద్దరిపోయే రుచితో tasty tasty mutton biryani ready. చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్ అండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పొడి పొడిగా సూపర్ ఉంటుంది. మటన్ కూడా చక్కగా ఉడుకుతుందండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.